హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F kitchen. ఇవాళ నేను మంచి ట్రెడిషనల్ రెసిపీతో వచ్చానండి. ఈ సీజన్లో మ్యాంగోస్ వచ్చేటప్పుడు ఇలా చేపల మ్యాంగో వేసి చేపల పులుసు అయితే చేస్తారు. కానీ దాంతోపాటు చేపల ఇగురు మీరు తప్పకుండా ట్రై చేయాలి. చాలా ట్రెడిషనల్ రెసిపీ ఇది. దీనికోసం అయితే ఫిష్ని మంచిగా తీస్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా దీంట్లో ఉప్పు వేసుకోవాలి. దీంట్లో మీరు ఏ ఫిష్ అయినా యూస్ చేయొచ్చు. మీ దగ్గర ఉంటే ఇంకా మంచిగా కొర్రమీను అవి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్, దాంతోపాటు కొంచెం గరం మసాలా, దాంతోపాటు రెడ్ చిల్లీ పౌడర్, కర్రీకి సరిపడా మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. దాంతోపాటు మన కర్రీకి సరి సరిపడా ఆయిల్ అనేది కూడా ఇక్కడే వేసుకోవాలి. వేసుకొని అన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే దేంట్లో అయితే మీరు కర్రీ చేస్తారో అదే గిన్నెలో ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఈ దేంట్లో కర్రీ చేసేవాళ్ళు దాంట్లోనే ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని రెడీగా ఉంచుకొని మసాలా రెడీ చేసుకునేవాళ్ళు. ఆ లోపులో ఈ ఫిష్ మొత్తం మసాలా పట్టి చాలా టేస్టీగా వచ్చేది. మసాలా కోసం అయితే సారీ ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ మామిడికాయ కదా, పులుపుదనం కోసం ఇక్కడ మనం మామిడికాయని యూజ్ చేస్తున్నాం. దీనికైతే కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా స్టెయినర్ పైన ఉంచుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇది మొత్తం చాలా సాఫ్ట్గా అవుతుంది. టర్న్ చేసుకుంటూ ఇటు అటు మొత్తం మంచిగా బ్లాక్ అయ్యేంత వరకు బాగా కాలనివ్వాలి. అప్పుడు మనకు ఈ పైన ఉన్న తొక్క మొత్తం మంచిగా సపరేట్ అవుతుంది, లోన సాఫ్ట్గా అయిపోతుంది మామిడికాయ. చాలా మంచిది. ఇలా చేసుకుంటే ఫిష్ చాలా యమ్మీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఈ మొత్తం స్కిన్ని తీసేసిన తర్వాత ఒక్కసారి వాటర్లో వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోవాలి. ఒక ఐదు ఆరు మెంతులు వేసుకొని మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. గ్రేవీ కోసం అయితే ఇలా ఫోర్ టేబుల్ స్పూన్ల నువ్వుల్ని వేసుకొని వీటిని కూడా చిట్పటాలాడే వరకు మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని కూడా తీసేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా సాఫ్ట్ అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫిష్ని ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకున్న రోస్ట్ చేసుకున్న నువ్వులు, జీ జీలకర్ర, మెంతులు, దాంతోపాటు మామిడికాయ అన్నిటిని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి మొత్తం మంచిగా నీట్గా మసాలా మొత్తం దీంట్లోకి వచ్చేటట్టు మిక్స్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఈ ఫిష్లో వేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది ఒక హాఫ్ గ్లాస్ వేస్తే సరిపోతుంది. చాలా కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనం ఇగురు చేస్తున్నాం. దాంట్లో ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. దాంతోపాటు ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. వేసుకొని ఈ మొత్తం ఫిష్కి పట్టేటట్టు మొత్తం ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా, ఈ గ్రైండ్ చేసుకున్నది, కారం, ఉప్పు ఈ మొత్తం ఆ వాటర్లో మంచిగా కలిసిపోయేటట్టు మంచిగా మిక్స్ చేసుకోండి. కావాలంటే చేత్తో చేయండి, లేకపోతే గరిటెతో చేయండి. ఇప్పుడు ఫిష్ది ఏదైతే తలకాయ ఉందో దాన్ని ఇలా ఫిష్ మధ్యలో గిన్నె మధ్యలో ఉంచితే మనకు ఫ్లేమ్ అనేది దానికి తగిలిన పీసెస్కి ఏం కాదనమాట. ఇలా మధ్యలో పెట్టి పీసెస్ని సెట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఉడుకుతున్నప్పుడు, ఇలా వేడి వేడిగా ఉడుకుతున్నప్పుడు ఒక్కసారి మనం ఏదైనా క్లాత్ తీసుకొని ఆ గిన్నెని ఇలా పట్టేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కొంచెం వాటర్ ఉన్నాయి. ఈ టైంలోనే ఒక్కసారి ఇలా సెట్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి లో మీడియంలో పెట్టేసుకొని కుక్ చేసుకుంటే ఆయిల్ మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. కర్రీ మొత్తం మంచిగా రెడీ అవుతుంది. ఆయిల్ సపరేట్ అయ్యి ఇలా మొత్తం చిక్కగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో యమ్మీ అయిన ట్రెడిషనల్ రెసిపీ మన ఫిష్ ఇగురు అండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for.